మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ బిడ్డ ఎవరో కాదు బాబు అని సూరయ్య చెప్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ అప్పుడే కర్ర విసిరేస్తాడు. ఆ కర్ర సూరమ్మకి తగులుతుందేమోనని శివదేవయ్య సూరమ్మను పక్కకు నెట్టేస్తాడు. ఆ కర్ర శివదేవయ్య కంటికి తగులుతుంది. శివదేవయ్యకు రక్తం వస్తూ ఉంటుంది. అమ్మో, ఈ అగ్నిదేవ్ ఇక్కడే ఉన్నాడా, వీడి కంట పడ్డాను, వీడు నన్ను ఇప్పుడే చంపేస్తాడు అని సూరమ్మ అక్కడి నుంచి పారిపోతుంది. శివదేవయ్యకు రక్తం వస్తూ ఉంటుంది. పున్నమి హాస్పిటల్కి వెళ్దాం పదా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. పృథ్వీ పున్నమి ఇద్దరు శివదేవయ్యను హాస్పిటల్కి తీసుకువెళ్తారు. డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక పున్నమి, వకీల్ సాబ్ నాన్నకు ఏం జరిగిందోనని భయంగా ఉంది అని అంటూ ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు పున్నమి, అంకుల్కి ఏమీ అవ్వదు అని పృథ్వీ అంటాడు. హాస్పిటల్లో వినాయకుడి విగ్రహం ఉంటుంది. పున్నమి వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి మా నాన్నకు ఏమీ కాకూడదు అని వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటకు వస్తాడు. డాక్టర్ అంకుల్కి ఎలా ఉంది అని పృథ్వీ అంటాడు. కంగారు పడాల్సిన అవసరం లేదు, తలకి బలమైన గాయం అయ్యింది, ఇక ఇంజెక్షన్ ఇచ్చాను, కాసేపట్లో స్పృహలోకి వస్తారు, అప్పటి వరకు అబ్జర్వేషన్లో ఉంచామని డాక్టర్ అంటాడు. డాక్టర్ మా నాన్నను కలవచ్చా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ అంటూ ఉంటాడు. శివదేవయ్యకు డాక్టర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత తలలో నరాలన్నీ బాగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంటుంది. కమిలి మంటల్లో కాలిపోవడం అంతా కూడా శివదేవయ్యకు గుర్తుకు వస్తూ ఉంటుంది. కమిలి కమిలి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే పృథ్వీ పున్నమి ఇద్దరు శివదేవయ్య రూమ్లోకి వస్తారు. నాన్న ఏమైంది అని పున్నమి అడుగుతూ ఉంటుంది. మొత్తం వాడే చేశాడు, ఆ దుర్మార్గుడే చేశాడు, ఆ అగ్నిదేవు బతకడానికి వీల్లేదు, నా భార్యని నా కూతుర్ని నా నుంచి దూరం చేశాడు, ఆ అగ్నిదేవు వల్లే నా భార్య చనిపోయింది అని శివదేవయ్య ఇక గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. ఏమైంది నాన్న అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఆ అగ్నిదేవ్ నా భార్యని నా కూతుర్ని నా నుంచి దూరం చేసేసాడు, వాడిని చంపి ముక్కలు ముక్కలుగా చేసేస్తాను, కాకులకి గద్దలకి వేసిస్తే నా నేను ప్రశాంతంగా ఉండగలను అని శివదేవయ్య అంటూ ఉంటాడు. హాస్పిటల్ బెడ్ నుంచి ఇక లేచి వెళ్ళబోతూ ఉంటాడు. పున్నమి డాక్టర్ని పిలుస్తూ ఉంటుంది. డాక్టర్ పరిగెత్తుకొని వస్తాడు. శివదేవయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. శివదేవయ్య పున్నమిని చూసి అసలు నాకేమైంది, నా తలకు ఈ కట్టేంటి అని అడుగుతూ ఉంటాడు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీకు తలకి గాయమైంది, మీరు సేఫ్గానే ఉన్నారు, ఇంతకుముందు ఏం జరిగిందో తెలియదు, మీరు గతాన్ని మర్చిపోయారు, వర్తమానం గుర్తుంది అని డాక్టర్ అంటూ ఉంటాడు. డాక్టర్ అసలు ఏం జరిగింది అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. అవునానా, మీకు ఇప్పటి వరకు జరిగిన గతం గుర్తుకు లేదు, అందుకే మీరు ఆ అగ్నిదేవిని క్షమించి వదిలేశారు అని పున్నమి అంటుంది.
అవును అంకుల్, అసలు ఏం జరిగింది అంటే పృథ్వీ కోర్టులో జరిగిందంతా శివదేవయ్యకు చెప్తూ ఉంటాడు. ఇక కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత సూరమ్మ నిజం చెప్పబోతూ ఉంటే అగ్నిదేవ్ కర్ర విసరడం, ఆ కర్ర శివదేవయ్య తలకి తగలడం అంతా కూడా పృథ్వీ వివరంగా చెప్తూ ఉంటాడు. ఆ దుర్మార్గుడు నా భార్యని నా కూతుర్నే కాదు నా కన్న తల్లిని కూడా పొట్టను పెట్టుకున్నాడమ్మా అని శివదేవయ్య బాధపడుతూ ఉంటాడు. నాకు అందరూ దూరం అయ్యారు, నేను కూడా చనిపోతే బాగుండేది అని శివదేవయ్య చెప్తుంటాడు. నాన్న అలా మాట్లాడకండి, నాకు ఏడుపు వస్తుంది, మీరు బాధపడకూడదు అని పున్నమి అంటుంది. నువ్వు పున్నమి కదా, నువ్వు పృథ్వీ కదా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఏ జన్మ రుణానుబంధము మీకు మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నావు, కన్న కూతుర్లా నన్ను జైలు నుంచి బయటకు తీసుకొచ్చావు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా, చెప్పు నీకేం కావాలో అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. మా నాన్న, మన ఇద్దరిది రుణానుబంధం కాదు, తండ్రి కూతుర్ల బంధం. మన ఇద్దరి మధ్య ప్రేమ ఆప్యాయత అనురాగాలే ఉంటాయి కానీ రుణానుబంధాలు ఉండవు నాన్న అని పున్నమి అంటుంది. ఆ దేవుడు నాకు మా అమ్మని దూరం చేసి అమ్మలాంటి నిన్నిచ్చాడు, లేకపోతే నేను ఎప్పుడో చనిపోయి ఉండేవాణ్ణి అని శివదేవయ్య అంటూ ఉంటాడు. నాన్న మీరు అలా మాట్లాడకండి, మీకు ఎవరున్నా లేకపోయినా నేనున్నాను, నేనున్నాను నాన్న, మిమ్మల్ని తండ్రిలా కాగొద్దు, నా కడుపున బిడ్డ పుట్టిన బిడ్డలా చూసుకుంటాను అని పున్నమి అంటూ ఉంటుంది. రండి నాన్న మన ఇంటికి వెళ్దాం అని పున్నమి పిలుస్తూ ఉంటుంది. మీ ఇంటికా? వద్దమ్మా, నా కోసం ఇప్పటికే మీరు చాలా చేశారు, నేను మా ఇంటికి వెళ్తాను అని శివదేవయ్య అంటాడు. ఏం మాట్లాడుతున్నారు అంకుల్, మీ ఇల్లు మా ఇల్లు ఏంటి, మన అందరిది ఒకటే ఇల్లు, అక్కడ మన వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు మాతో పాటు వస్తున్నారు అంతే అని పృథ్వీ అంటాడు. లేదు పృథ్వీ, ఇప్పటికే నా కోసం మీరిద్దరూ చాలా కష్టాలు పడ్డారు, ఇకనైనా మీరు సంతోషంగా ఉండండి, నా దారి నేను చూసుకుంటాను శివయ్య అంటాడు. వద్దు నాన్న, కొన్ని రోజులు మీరు నా దగ్గరే ఉండండి. ఆ అగ్నిదేవ్ అతని కూతురు పరమ దుర్మార్గులు, మీ ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడరు అని పున్నమి అంటుంది. ప్లీజ్ నాన్న నా కోసం ఓకే అనండి అని పున్నమి అంటుంది. సరే అమ్మా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. సరే పదండి అంకుల్ వెళ్దాం అని పృథ్వీ పున్నమి శివదేవయ్యని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇక శృతి కళావతి ఇద్దరు కూడా బాగా కంగారు పడుతూ ఉంటారు. ఈ అగ్నిదేవ్ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదమ్మా అని పృథ్వీ అంటూ ఇక కళావతి శృతి అంటూ ఉంటారు. ఆ అగ్నిదేవ్ కళ మయూక ఉంది కదా అగ్నిదేవ్ కూతురు, ఆమెకి ఫోన్ చేయి అని చెప్పి కళావతి అంటుంటుంది. ఆ శృతికి కూడా ఫోన్ చేశాను, ఆ శృతి చెప్తూ ఉంటుంది. మయూకకు కూడా ఫోన్ చేశానమ్మా, తను కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్తూ ఉంటుంది. నాకు తెలిసి ఆ శివదేవయ్యకు శిక్ష పడి ఉంటుంది, తండ్రి కూతుర్లు ఇద్దరూ పండుగ చేసుకుంటున్నారేమో, సంబరాలు చేసుకుంటున్నారేమో అని కళావతి అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న కళాధర్ అదేం కాదు, ఆ శివదేవయ్య రిలీజ్ అయి ఉంటాడు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదేమో అని అంటూ ఉంటాడు. ఏ మొగుడువయ్యా, నోట్లో నుంచి ఒక్క మా మంచి మాట రాదే అని కళావతి తిడుతూ ఉంటుంది. నువ్వు చెప్పిందే కళ కరెక్ట్ అమ్మా, ఆ శివదేవయ్యకు శిక్ష పడి ఉంటుంది, అందుకే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారేమో, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదేమో అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు చాగుతుంది. ఇక ఇదిగో కారు వచ్చాగింది ఇప్పుడే, ఇంకెవరు బావయ్య ఉంటాడు, వెళ్ళి ఇప్పుడే ఏం జరిగిందో కనుక్కుందాం కదమ్మా అని శృతి చెప్తూ ఉంటుంది. పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా శివదేవయ్యని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. పృథ్వీకి ఎదురుగా జనార్దన్ సావిత్రి వస్తూ ఉంటారు. అమ్మ ఈయనే శివదేవయ్య గారు, అంకుల్ మా అమ్మ నాన్న సావిత్రి జనార్దన్ అని పృథ్వీ అంటూ ఉంటాడు. నమస్కారం అండి అని శివదేవయ్య అంటాడు. జనార్దన్ సావిత్రి కూడా నమస్కారం చెప్తారు. చిన్నప్పుడే తల్లిదండ్రులను దూరం చేసిన ఆ దేవుడు నాకు ఈయన రూపంలో తండ్రినిచ్చాడు అని పున్నమి అంటుంది. ఏ జన్మ రుణానుబంధమో నాకు పున్నమికి ఉండుంటుందమ్మా, అందుకే పున్నమి నాకు కూతురయ్యింది, పిల్లలు లేని నన్ను తండ్రిని చేసింది అని శివదేవయ్య అంటాడు. ఆ మాటలో విన్న సావిత్రి అయితే బాగా ఆశ్చర్యపోతుంది. ఏంటండి ఈయన కాస్త అమాయకంగా ఉంటాడు, మాటలు కూడా సరిగా రావన్నారు, ఇంత మంచిగా మాట్లాడుతున్నాడే అని జనార్దన్ అంటూ ఉంటూ అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉంది సావిత్రి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మీరేదో పెద్ద కేసులు ఇరుక్కున్నారని, బయటకు రావడం చాలా కష్టమని, బెయిల్ కూడా దొరకదని చెప్పి పిల్లలు బాధపడుతుంటే ఉన్నాను, మీరు తిరిగి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది, మీరు నిజంగా అదృష్టవంతులే అండి అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు దయ, మీరు నిర్దోషిగా బయటకు వచ్చారు అని సావిత్రి అంటుంది. దేవుడు దయ వల్ల కాదమ్మా, నువ్వు నవమాసాలు మోసే కన్నావే, ఈ పృథ్వీ దయ వల్లనే నేను జైలు నుంచి బయటకు వచ్చాను అని శివదేవయ్య అంటాడు. ఇంకా నిజంగా పృథ్వీ చాలా మంచివాడు, చాలా సమయస్ఫూర్తితో తెలివిగా నన్ను బయటకు తీసుకువచ్చాడు అని శివదేవయ్య అంటాడు. అంకుల్ మీరు ఇదంతా అభిమానమే అని పృథ్వీ చెప్తుంటాడు. పరిచయ కార్యక్రమాలు అయిపోతే ఈయన్ని ఎక్కడికెందుకు తీసుకొచ్చారు అని శృతి అడుగుతూ ఉంటుంది. అగ్నిదేవుకు శిక్ష పడింది అని మయూక కోపంగా ఉంది. ఆ కోపం మీద మా నాన్నను ఏదైనా చేస్తుంది, అలా గనక జరిగితే మా నాన్నను కావాలని మేమే ప్రమాదంలో నెట్టేసిన వారం అవుతాం, అందుకే కొన్ని రోజులు నాన్న ఇక్కడే ఉంటారు అని తీసుకొచ్చాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఈ టైంలో అంకుల్ ఒంటరిగా ఉండడం మంచి బాగుండదు, మంచిది కాదు, అందుకే మేము ఇక్కడికి తీసుకొచ్చాము అని పృథ్వీ కూడా అంటాడు. ఇలా అంటున్నానని ఏమి అనుకోకు, ఇది ఎవరు పడితే వాళ్ళు ఉండటానికి ధర్మసత్రం అనుకుంటున్నావా పృథ్వీ అని కళావతి అడుగుతూ ఉంటుంది. కళావతి ఇంటికి వచ్చిన అదితితో మాట్లాడేది ఇంతేనా అని సావిత్రి అంటుంది. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఆ అమ్మాయి యొక్క కోపంతో మన ఇంట్లో ఎవరినైనా ఏదైనా చేస్తే బాధ్యత ఎవరు వహిస్తారు అని కళావతి అడుగుతుంటుంది. నేను బాధ్యత వహిస్తాను అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి, ఎక్కడి వారు అక్కడ ఉండడమే మంచిది, అడిగి అత్తింటికి చెడి చెల్లెలింటికి పోకూడదంటారు. నువ్వు నా కూతురు అమ్మ అంటే ఈ ఇల్లు నా వియ్యంకుల ఇల్లు, వియ్యంకుల ఇంటికి చచ్చినా కూడా రాకూడదంటారు. నేను నా ఇంటికే వెళ్తానమ్మా అని శివదేవయ్య వెళ్ళబోతూ ఉంటాడు. అంకుల్ ఒక్క నిమిషం ఆగండి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. శృతి, నువ్వు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆయన ఎవరు అనుకుంటున్నావు? కోట్లకు అధిపతి.
ఆయన లెక్కలేనన్ని ఆస్తులు ఉన్నాయి. మన ఆస్తిని మనల్ని నిలబెట్టి కొనగలిగే సోమత ఆయనకి మాత్రమే ఉంది. పున్నమి మీద ఉన్న ప్రేమతో పున్నమి మాట కాదనలేక మాతో పాటు వచ్చాడు అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే నాకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు. మేము వాళ్ళ ఆస్థానంలోనే మేము పనిచేసే వాళ్ళము. మాకు తిండి పెట్టారు, చదువు చెప్పించారు, బట్టలు ఇచ్చారు, ఇంకా శాలరీ కూడా ఇచ్చి మమ్మల్ని ఈ స్థితిలో ఉండడానికి కారణమయ్యారు. అలాంటి దేవుడు మనం పెట్టే మూడు మెతుకుల కోసం ఈ ఇంటికి రాలేదు అని పృథ్వీ శృతితో చెప్తూ ఉంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడేవే అనుకో, ఇంట్లో నుంచి వెళ్ళేది ఆయన కాదు నువ్వు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎంత మాట అన్నావురా, మేనత్తని చూడకుండా అంత మాట అన్నావా? నా మొగుడు బాగుంటే కనుక నేను ఈ ఇంట్లో ఎందుకు పడుంటాను, పదండి, ఇంకా ఎందుకు చూస్తున్నారు అని కళావతి, శృతి, కళాధర్ లోపలికి కోపంగా వెళ్ళిపోతారు. పృథ్వీ ఎందుకు వాళ్ళని బాధ పెట్టావని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. అంకుల్, ప్రతి మనిషిలోనూ మంచిని మాత్రమే చూసే మీరు వాళ్ళ గురించి బాధపడకండి, వాళ్ళు అంతే అని పృథ్వీ చెప్తూ ఉంటాడు.